ఈ రోజుల్లో కూడా పది రూపాయలకి స్టీల్ సామాన్ వస్తుందా?
తక్కువ ప్రైజుల్లో అలాగే చార్మినార్ దగ్గర, బేగంబజార్ దగ్గర దొరికే చాలా ఐటమ్స్ అయితే ఈ జాతరలో దొరుకుతున్నవి. ఏమేమి దొరుకుతున్నాయంటే గాజులు అయితే కలెక్షన్ అయితే చెప్పనవసరం లేదు. గాజులే కాదు, ఇంటికి కావాల్సిన ఆల్మోస్ట్ అన్ని సామాన్లు ఇక్కడ ఉన్నాయి. డెకరేషన్ ఐటమ్స్ కానీ, వన్ గ్రామ్ గోల్డ్ కానీ, రోల్డ్ గోల్డ్ కానీ, అలాగే పిల్లలు ఆడుకునేవి, ఫ్లవర్ వాజులు.
Hi, welcome back to my channel. ఈరోజైతే మేమైతే మాత్రం అల్వాల్ జాతరకు వచ్చేసాము. ఈ అల్వాల్ జాతర అయితే టెంపుల్ అల్వాల్లో జరుగుద్ది. ఇక్కడ అంతా టెంపుల్స్ ఎక్కువ ఉంటాయి, అందుకనే దీని పేరు టెంపుల్ అల్వాల్ అని పెట్టారేమో. ఈ జాతర అయితే మా ఇంటి దగ్గర నుంచి ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది, అంతేను, దగ్గరే ఉంటుంది. ఇది ఇక్కడ ప్రతి ఇయర్ పెడతారు, వన్ మంత్ ఉంటుంది ఈ జాతర. ఇక్కడ అన్ని ఆల్మోస్ట్ అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. ఇక్కడైతే ఏమేమి దొరుకుతాయి, ఇక్కడ ఏమేమి చూసాము అన్నీ చూపిస్తాను, చూసేయండి. ఇక్కడైతే మాత్రం మనకి సికింద్రాబాద్ దగ్గర అలాగే చార్మినార్ దగ్గర ఏమేమి ఐటమ్స్ దొరుకుతాయో ఆల్మోస్ట్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి. దగ్గర దగ్గర ఒక కిలోమీటర్, హాఫ్ కిలోమీటర్ వరకు అయితే మాత్రం ఇక్కడ మొత్తం అంతా షాపులే ఉంటాయి. అలాగే ఇక్కడ సాటర్డే సండే అయితే అసలు రష్ చెప్పనవసరం లేదు. మేమైతే సాటర్డే వచ్చాము, మాకు కుదరక కుదరక సాటర్డేనే కుదిరింది. సర్లే పిల్లల్ని తీసుకెళ్దామని చెప్పి సాటర్డే వచ్చాము. వస్తే ఇక్కడైతే ఫుల్ రష్ ఉంది, అస్సలు తిరిగేదానికి కూడా గ్యాప్ లేదు, అంత రష్ ఉంది. సర్లే ఇంకా పిల్లలు సాటర్డే అయితే కాసేపు తిరిగాక మార్నింగ్ లేటుగా లేస్తారని తీసుకొచ్చాము. ఇక్కడైతే స్మోక్ బిస్కెట్లు తీసుకున్నారు. ఫస్ట్ రాగానే చూడంగానే ఆ స్మోక్ బిస్కెట్లు చూడంగానే అవి కావాలని గోల చేసింది మా పాప అయితే. సరే అని చెప్పి స్మోక్ బిస్కెట్లు తెచ్చాము. స్మోక్ బిస్కెట్లు ఏంటంటే ఫిఫ్టీ రూపీస్ పడుతుంది కప్పు. ఇవైతే ఒక ఫోర్ పీసెస్ అలా వస్తున్నాయి. వీళ్ళైతే ఇక్కడ స్మోక్ బిస్కెట్లు తినడం అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి వేరే షాపుల్లోకి వెళ్ళాము. ఇక్కడైతే మాత్రం చాలా షాపుల్లో ఫిక్స్డ్ రేట్లు పెట్టేస్తున్నారు, ఇంకా అడగటం అదేమీ లేకుండా అన్నీ కూడా ఫిక్స్డ్ రేట్ పెట్టేశారు. ఇప్పుడు చాలా దగ్గరలో కూడా ఫిక్స్డ్ రేట్ పెట్టేస్తున్నారు. తర్వాత అయితే ఇక్కడంతా మాత్రం డెకరేషన్ ఐటమ్స్, ఇవైతే మాత్రం చాలా బాగున్నాయి. మొత్తం అంతా కూడా బొమ్మల కొలువులాగా పెట్టేస్తున్నారు. కాకపోతే ఇవన్నీ ఇవేంటంటే అన్నీ కూడా మట్టితో చేసినవేను.
ఇక్కడైతే మాత్రం ఇవి పెద్ద పెద్దగా ఉన్నాయి కూడా ఫైవ్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అలా ఉన్నాయి, అంతే తక్కువ రేట్లోనే ఉన్నాయి అనిపించాయి. కాకపోతే మట్టి బొమ్మలు తీసుకోగానే సరిపోదు, వాటిని జాగ్రత్తగా ఉంచుకోవడం కూడా తెలియాలి. అందుకే వాటి జోలికి నేను వెళ్ళను. తర్వాత ఇక్కడ ఈ ఇక్కడ ఉన్నాయి కదా ఈ బొమ్మలు, ఏవైనా సరే వన్ ట్వంటీయే. కారు కానీ ఇక్కడ చాలా ఉన్నాయి, వీటిలో ఏ ఏ తీసుకున్నా సరే సేమ్ వన్ ట్వంటీయే పడుతుంది. అంటే బేరాలు ఆడే పని లేకుండా అన్నీ కూడా ఫిక్స్డ్ రేట్ పెట్టేశారు. తర్వాత ఇవేమిటో అర్థమైందా, ఇవన్నీ మాత్రం బెడ్ లైట్లు. ఇవైతే సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. తర్వాత అయితే జాతరలో ఇవి పిచ్చి సొమ్ములు. పిచ్చి సొమ్ముల షాపులు అయితే అసలు చెప్పనవసరం లేదు, సగం జాతర పిచ్చి సొమ్ములే ఉన్నాయి. పిచ్చి సొమ్ములు అంటే రోల్డ్ గోల్డ్, మేమైతే వాటిని పిచ్చి సొమ్ములు అంటాము. తర్వాత ఇక్కడ కాలిపాట్లు అయితే నలభై రూపాయలు అంటే డోర్ మ్యాట్స్.
ఒక్కొక్కటి ఫార్టీ రూపీసే పడుతుంది. వీటి క్వాలిటీ కూడా మరీ అంత చీప్గా ఏం లేదు, పర్లేదు బాగానే ఉన్నాయి. తర్వాత అక్కడి నుంచి అయితే ఇక్కడ ఈ దండలు ఉన్నాయి కదా, ఏదైనా హండ్రెడ్ రూపీస్ అంట. ఇవి ఇవైతే మాత్రం చాలామంది ఇలాగే ఇట్లా కర్రలకు పెట్టుకొని చాలామంది అమ్ముతున్నారు. ఆ డోర్ మ్యాట్ షాప్కి పక్కనంతా కూడా బ్యాగులు, ఈ బ్యాగులు కూడా one hundred, one fifty, two hundred అలా ఉన్నాయి. డెకరేషన్ పీసెస్ ఇవన్నీ కూడాను. వీటిలో మట్టి ఉన్నాయి, అలాగే చెక్కవి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి వీటిల్లో. లాస్ట్ టైం అయితే ఇక్కడ మేమైతే ఉండి తీసుకున్నాము, ఈ ఇయర్ ఏం తీసుకోలేదు. ఈ జాతరలో అయితే ten rupees items, five rupees items, twenty rupees, thirty rupees items కూడా చాలానే ఉంటాయి. ఇక్కడ ఏంటంటే ఈ ఇక్కడ షాప్ పెట్టుకుంది కదా, దీంట్లో అయితే టెన్, ట్వంటీ, థర్టీ అంటే ఈ షాప్లో ఉండే ఐటమ్స్. తర్వాత ఇక్కడ నుంచి మా పాప అయితే ఇంకొక షాప్కి తీసుకెళ్ళింది. ఆ షాప్లో అయితే ten rupees items, thirty rupees items ఉన్నాయి. టెన్ రూపీస్కి స్టీల్ సామాన్ కూడా వస్తుంది, చూపిస్తాను అవి కూడాను ఏమేమి వస్తున్నాయి ఏంటనేది కూడాను. నమ్మటానికి కొంచెం కష్టంగానే ఉంటుంది. ఇవన్నీ కూడా టెన్ రూపీసేను ఇక్కడ ఉండేవన్నీ కూడాను. ఈ బుట్టలు కానీ, విస్కరు, ఇక్కడ మజ్జిగ కవ్వము, ఈ చాకులు, ఇక్కడ హస్తం ఉంది కదా ఆ హస్తం కానీ, ఈ తేరుగంటలు, ఇవన్నీ కూడా, ఈ అద్దము, ఇవన్నీ కూడా టెన్ రూపీసేను. ఇడ్లీ స్పూన్లు, ఈ చిన్న చిన్న కూరగండ్లు. కాకపోతే అవి అలా ఉన్నాయి కదా, పట్టుకొని చూస్తే అవి చాలా పల్చగా ఉన్నాయి. చెప్పాలంటే చిన్నప్పుడు పిల్లలు ఆడతారు కదా, ఆ సామాన్లాగా ఉన్నవి. కాకపోతే అవన్నీ కూడా టెన్ రూపీసేను. ఏది తీసుకున్నా అక్కడ ఇక్కడ ఉండేవన్నీ కూడా టెన్ రూపీసేను. అలాగే థర్టీ థర్టీ రూపీస్ ఐటమ్స్ కూడా ఈ షాప్లోనే ఉంటాయి. అవి థర్టీ రూపీస్ ఐటమ్స్ కూడా చూపిస్తాను. ఈ షాప్లోనే ఇటు సైడ్ ఇవన్నీ టెన్ రూపీస్ కదా, ఇక్కడ నుంచి అయితే మొత్తం అంతా థర్టీ రూపీస్. ఇటు సైడ్ ఉండేవన్నీ కూడా థర్టీ రూపీస్. ఈ డబ్బాలు కానీ, అంటే ఇక్కడ చాకులు, అలాగే ఇక్కడ ఉన్నాయి కదా స్పూన్స్ కానీ, ఇవన్నీ కూడా థర్టీ రూపీస్. ఇటు సైడ్ అంతా థర్టీ రూపీస్ ఐటమ్స్, అటు సైడ్ ఏమో టెన్ రూపీస్. ఇక్కడ ఇవి కొంచెం పర్లేదు అటు సైడ్ ఉండే వాటితో పోల్చుకుంటే ఈ స్టీల్ సామాను కొంచెం బెటర్ ఉన్నాయి. కాకపోతే ఇప్పుడైతే మాత్రం స్టీల్ సామాను టెన్ రూపీస్కి థర్టీ రూపీస్కి ఎక్కడ వస్తుంది, మొత్తం అంతా కూడా బాగా పెరిగిపోయింది స్టీల్ కూడాను.
ఆ ten rupees thirty rupees items దగ్గర మా పాపకి ఏవో కొన్ని కావాలని చెప్పి ఆడుకునేవి తీసుకుంది, టార్చ్ అలాగే ఏవో కొన్ని తీసుకుంది. అక్కడ అయిపోయిన తర్వాత ఇటు సైడ్ జైంట్ వీల్ ఉంటే ఇక్కడికి వచ్చాము.
ఇక్కడ జైంట్ వీల్ దగ్గరికి వచ్చాము. ఒకరైతే జైంట్ వీల్ ఎక్కాలంటారు, ఇంకొకరేమో ఇక్కడ గన్ తోటి షూట్ చేసేది, బెలూన్ షూట్ చేసేది ఆడాలంటారు. ఈయనేమో గన్తో బెలూన్ షూట్ చేసేది ఆడాలంటాడు. ఆమెకేమో అసలు ఇంట్రెస్టే లేదు, ఆమెకేమో వెళ్ళి జైంట్ వీల్ ఎక్కాలని. ఫస్ట్ అయితే ఇక్కడ చేయి గన్ షూట్ అయిపోయాక అక్కడ వెళ్దామంటే అప్పుడు వద్దంటుంది, నేను అదే ఎక్కుతానంటుంది. వద్దులే పర్లేదులే చేయమంటే అప్పుడు చేసింది. ఇక్కడ ట్వంటీ రూపీస్కి ఫోర్ బుల్లెట్స్ ఇస్తున్నారు. ఇలా మనం షూట్ చేయొచ్చు.
మా వాళ్ళు అయితే ఇంట్లో ఎప్పుడు కొట్టుకుంటూనే ఉంటారు. ఇరవై నాలుగు గంటలు ఉంటే ఇరవై నాలుగు గంటలు ఇద్దరు ఒక చోట ఉన్నారంటే ఏదో ఒక గొడవ పెట్టుకొని కొట్టుకోవడానికే ట్రై చేస్తారు. మా వాళ్ళిద్దరిని బయటికి తీసుకెళ్లాలన్నా నాకు కొంచెం భయంగానే ఉంటుంది. ఎందుకంటే ప్రతి దగ్గర ప్రతి విషయంలో వాదన పెట్టుకుంటూనే ఉంటారు. ఒకరేమో ఉత్తరం అంటే ఇంకొకరేమో దక్షిణం అంటారు. నార్మల్గా అయితే అందరూ అంటారు ఇద్దరు అబ్బాయిలు కానీ ఇద్దరు అమ్మాయిలు కానీ ఉంటే ఎక్కువ దెబ్బలాడుకుంటారని. అదైతే అస్సలు నిజం కాదు. ఇద్దరు అమ్మాయిలు ఇద్దరు అబ్బాయిలు ఉండేదానికంటే కూడా ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉండేవాళ్ళు ఎక్కువ కొట్టుకుంటారు. ఎగ్జాంపుల్ అయితే మా వాళ్ళు ఇద్దరేను. ఇప్పుడైతే జెయింట్ వీల్ దగ్గరకు వస్తున్నారు. ఇక్కడ ఈ జెయింట్ వీల్ ఏంటంటే ఇక్కడ ఫస్ట్ ఉంది కదా ఈ ఇటు పక్కది, అది మాత్రమే ఎలక్ట్రికల్. కొత్తవి అన్నీ కూడా ఇక్కడ ఉండే వాళ్ళే తిప్పుతున్నారు. వీళ్ళ చేతులతో మాత్రమే నడుస్తున్నాయి ఇవి. అంటే నాకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. అంటే ఇక్కడ కరెంటుతో నడిచేవి కాదు ఇవన్నీ కూడాను. ఈ వీళ్ళు ఇక్కడ మనుషులు తిప్పితేనే ఇవి తిరుగుతున్నాయి. ఫస్ట్ ఉండేది మాత్రమే కరెంటుతో నడుస్తుంది. కొత్తవి అన్నీ కూడాను చేతులతోనే తిప్పుతున్నారు. ఇక్కడ కొంచెం పెద్దగా ఉన్నాయి అంటే మాత్రం ఇద్దరిద్దరు ఉంటున్నారు. చిన్న పిల్లలు ఎక్కుతున్నారు కదా, చిన్న చిన్నగా ఉండే వాటికి మాత్రం ఒక్కరే ఉన్నారు. చిన్న పిల్లలు అంటే ఫైవ్ ఇయర్స్ లోపు వాళ్ళు. ఇవి జెయింట్ వీల్ చిన్నవి, వాటికి మాత్రం ఒక్కొక్కరే ఉన్నారు. పెద్ద వాటికి మాత్రం ఇద్దరు ఇద్దరు ఉన్నారు. చాలా స్పీడ్గా తిప్పుతున్నారు. చెప్పాలంటే కరెంటుతో నడిచే వాటికంటే కూడా స్పీడ్గా తిప్పుతున్నారు. ఇక్కడ ఏంటంటే ఎవరికి నచ్చినవి వాళ్ళు ఎక్కారు. ఇక్కడైతే మాత్రం చాలా రకాలు ఉన్నాయి. ఇటు సైడ్ ఏమో ఇలా ఎలక్ట్రికల్ అంటే కరెంటుతో సంబంధం లేకుండా ఉండే ఉన్నాయి కదా. రోడ్డుకి అవతల సైడ్ మాత్రం అక్కడైతే మాత్రం అన్నీ ఎలక్ట్రికల్తో నడిచేవేను. అక్కడ పెద్ద జెయింట్ వీల్లు, ఇంకా డిస్కో డ్యాన్స్, ఇంకా అవన్నీ అటు సైడ్ ఉంటాయి. రోడ్డుకి ఒక సైడ్ ఏమో ఇవి ఉన్నాయి, అవేమో రోడ్డుకి అవతల సైడ్ ఉంటాయి ఎలక్ట్రికల్ అన్నీను. కానీ ఇక్కడైతే పిల్లలు మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. కానీ ఇక్కడ ఎక్కువ క్రౌడ్ కూడా ఉంది. మేము ఎప్పుడు అటు సైడ్ కూడా ఎక్కువ ఉండేది, కానీ ఇప్పుడు మాత్రం అటు సైడ్ ఏమి ఎక్కువ లేరు, ఇక్కడ సైడే ఎక్కువ మంది ఉన్నారు. అంటే చిన్న పిల్లలందరూ కూడా ఇవే ఎక్కువ ఎంజాయ్ చేస్తున్నారు వాటికంటే కూడా. అవైతే మాత్రం కంపల్సరీ పెద్దవాళ్ళు కూడా ఉండాలి. అవి కొంచెం హైటు అవంతా కూడా ఎక్కువ ఉంది. ఇక్కడ పిల్లలైతే మాత్రం ఇలా ఇవి ఎక్కి హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళ పేరెంట్స్ ఏమో వాళ్ళని వీడియో తీస్తూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
ఎంత అని వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ.
ఇక్కడైతే బ్యాంగిల్ స్టోర్లు అయితే చెప్పనవసరం లేదు. చార్మినార్ కాడ ఎన్ని ఉంటాయో అన్ని ఉంటాయి, అంతకంటే ఎక్కువే ఉంటాయేమోను. మొత్తం అంతా బ్యాంగిల్స్, అలాగే రోల్డ్ గోల్డ్ అయితే మాత్రం ఫుల్ ఉంటుంది ఇక్కడ. ఇక్కడ మా బ్యాంగిల్ స్టోరు, అలాగే రోల్డ్ గోల్డ్, ఇక్కడ వన్ గ్రామ్ గోల్డ్ కూడా ఉంది. ఇవన్నీ కూడా ఏంటంటే డిస్ప్లే పెట్టున్నారు. అలాగే వే దాని ట్యాగ్ కూడా వేటికి ఎంత అమౌంట్ అవుతుంది అనేది కూడా ట్యాగ్ దాని దగ్గరే పెట్టేశారు. ఇలా ఫిక్స్ రేట్ పెట్టేశారు అన్నీ కూడాను. అక్కడ మనకి డిస్ప్లేలో ఏ అమౌంట్ కనిపిస్తుందో సేమ్ అదే ప్రైస్ అన్నీ కూడాను. వీటికైతే మాత్రం ఒక స్టోరీ ఉంది చెవులకు పెట్టుకునే వాటికి. ఎందుకంటే మేము రీసెంట్గానే తిరుపతి వెళ్ళాము. అక్కడైతే ఇవి త్రీ హండ్రెడ్ చెప్పారు. అక్కడ తిరుపతిలో అయితే పిల్లలు గోల్ చేశారు. కాకపోతే ఇక్కడ ఏంట్రా అంటే సిక్స్టీ రూపీస్ ఇవైతే మాత్రం. వీటి అమౌంట్ చూసాక నాకైతే ఒకటి గుర్తొచ్చింది. అంటారు కదా పెద్దవాళ్ళు దూరపు కొండలు నునుపు అని, అలా అయింది. ఈ స్టోన్ బ్యాంగిల్స్ మాత్రం ఏవైనా సరే హండ్రెడ్ రూపీసేనంట. ఇక్కడ బేరమాడే పనేం లేదు. ఈ బ్యాంగిల్స్ అన్నీ కూడా డజన్ ఫిఫ్టీ రూపీస్ అలా ఉన్నాయి. ఇవన్నీ ఇవి కూడా స్టోన్ బ్యాంగిల్సే, కాకపోతే ఫుల్ స్టోన్స్ లేవు, అక్కడక్కడ ఉన్నాయి, కానీ చాలా బాగున్నాయి. ఈ ఇయర్ అయితే మాత్రం జాతరలో మాత్రం ఈ స్టోన్ బ్యాంగిల్స్ అయితే మాత్రం ఎక్కువ ఉన్నాయి. అంటే ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క ప్రైస్ ఉంది. కొంతమంది ఏమో సిక్స్టీకి అమ్ముతున్నారు డజన్, ఎయిటీకి అమ్ముతున్నారు. ఇక్కడ మాత్రం ఫిఫ్టీ రూపీసే ఉన్నాయి. అలాగే చాలా కలర్స్ కూడా ఉన్నాయి. ఇదంటే గిఫ్ట్ షాపు. ఇక్కడ అంతా మొత్తం కూడా ఫోటో ఫ్రేమ్లేను. గిఫ్ట్ షాప్ చాలా పెద్దగా ఉంది. ఇదైతే నేను పక్క నుంచి తీస్తున్నాను, అది ముందుకు కూడా ఉంది. పక్కనేమో ఇక్కడేమో స్వెటర్స్ అమ్ముతున్నారు, ఏదైనా వంద రూపాయలేనంట. ఇవన్నీ కూడా చిన్నపిల్లలవి ఆడుకునే బొమ్మలు అవన్నీ ఉన్నాయి ఈ షాప్లో. ఇక్కడ కూడా అన్నీ సేమ్ ఫిక్స్డ్ రేట్లేను. ఇక్కడ అమౌంట్ చూపిస్తున్నారు కదా, ఆ అమౌంట్ ఎంత ఉంటే అంతేను. ఇవంతా కూడా బ్యాగ్ షాపు, హ్యాండ్ బ్యాగ్లు, నార్మల్ చిన్న చిన్న బ్యాగ్లు అవన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. ఈ జాతర అయితే పండగ నెలలో జరుగుద్ది కదా, అంటే పండగ నెలలో మొత్తం ముగ్గులు, కలర్స్ ఇదే కదా ఎక్కువైతే మాత్రం సంక్రాంతికి. ఇక్కడైతే మాత్రం కలర్స్ కలర్స్ అయితే చాలా చోట్ల అమ్ముతుంటారు కలర్స్ కూడా. అలాగే ఇక్కడేమో ఫ్లవర్ వాజులు, ఫ్లవర్ వాజులు అయితే మాత్రం చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. ఆల్మోస్ట్ ఇంటికి డెకరేషన్ ఐటమ్స్ కూడా అన్నీ దొరుకుతాయి. ఇంటి ముందు గుమ్మాలకు పెట్టుకునేవి అవి కూడాను. ఇయర్ రింగ్స్ కానీ, ఇయర్ రింగ్స్ అయితే చాలా షాపులు ఉంటాయి. అలాగే ఫుడ్ కూడా అన్ని రకాల ఫుడ్ అమ్ముతుంటారు ఇక్కడ. ఐస్ క్రీమ్స్ కానీ, అలాగే పిజ్జా, బర్గర్ అని, నార్మల్ రోడ్ సైడ్ ఫుడ్ ఉంటుంది కదా, బజ్జీలు, బోండాలు అన్నీ కూడా అమ్ముతుంటారు ఇక్కడైతే మాత్రం. పిల్లలైతే అన్నీ తినేసి అలా తిరిగేసి వస్తే, పిల్లలనే కాదు పెద్దవాళ్ళకి కూడా కొంచెం మైండ్ రిలీఫ్గా ఉంటుంది ఇలా అప్పుడప్పుడు బయట తిరిగేసి వస్తే. మనం కొన్నామా కొనలేదా అనేది కూడా కాదు, ఊరికే అలా తిరిగేసి వస్తే కూడా చాలా కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది పిల్లలతో అప్పుడప్పుడు ఇలా బయటకు వెళ్తుంటే కూడా. ఇక్కడ పక్కన ఏంటంటే జైంట్ వీల్ చెప్పాను కదా, జైంట్ వీల్ ఎలక్ట్రికల్ ఉంటాయని రోడ్డుకి అవతల సైడు ఇక్కడేను. ఇక్కడంతా ఏమో స్టీల్ సామాన్ షాపులు ఉన్నాయి. ఈ స్టీల్ సామాన్ షాపులు కూడా ఇక్కడ కూడా ఫిక్స్డ్ రేట్లు, అక్కడ అమౌంట్ ఇచ్చేసి ఉంటారు. ఉంది కదా ఇక్కడ థర్టీ రూపీస్. ఈ కింద ఉండేవన్నీ కూడా థర్టీ రూపీస్, ఏం తీసుకున్నా సరే. ఇటు సైడ్ ఉండేవి ఈ ఇక్కడ వరకు. పక్కకేమో సిక్స్టీ రూపీస్ ఐటమ్స్, ఇవన్నీ కూడా సిక్స్టీ రూపీస్. ఇక్కడ మనం ఏం తీసుకున్నా సరే ఇక్కడ సిక్స్టీ రూపీస్ అలా పెట్టేసి ఉంటారు. పైన బోర్డు ఉంటుంది కదా, ఆ బోర్డు ప్రకారమే ఇక్కడ మనం అడిగేది తగ్గించేది మీరు ఎన్ని తీసుకున్నా సరే సేమ్ ప్రైజే పడుతుంది. స్టీల్ సామాను కూడా ఇక్కడేమో ఇంత తక్కువ రేటుకి వస్తాయేమో అనిపిస్తుంది. కాకపోతే అనవసరంగా మాత్రం కొనకూడదు ఏ అన్నా సరే సామాను. అంటే నేను ఇంతకుముందు ఇలా ఆలోచించేదాన్ని కాదు, రీసెంట్గానే రియలైజ్ అయ్యాను అనవసరంగా ఏమీ కొనకూడదు అని చెప్పి. ఇక్కడ ఈ ఫ్లవర్ వాజులు చూస్తుంటే అసలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో కదా, అసలు అయితే నాకైతే ఇక్కడే కాసేపు ఉండాలనిపించింది, అంత ముద్దుగా ఉన్నాయి. ఇక్కడ నేనైతే ఫ్లవర్ వాజులు ఎంత అమౌంట్ పడుతున్నాయో చెప్పలేదు కదా. ఇక్కడ ఇవైతే కింద ఉన్నాయి కదా, చిన్నగా ఉండే అయితే మాత్రం వన్ ఫిఫ్టీ అలా ఉన్నాయి. టూ వచ్చి టూ ఫిఫ్టీకి అలా ఇస్తారంట కింద కింద ఇలా పెట్టేసి ఉంటే మాత్రం. అవి కాకుండా ఈ ఒక్కొక్కటి ఒక్కొక్క అమౌంట్ ఉన్నాయి. ఇక్కడ ఈ బండి మీద అమ్ముతున్నారు కదా, ఇవైతే హండ్రెడ్కి ఫోర్ పీసెస్ వస్తాయంట. అంటే అవి చిన్న సైజు ఉన్నాయి అందుకని. తర్వాత ఇక్కడ నుంచి అయితే మాత్రం జైంట్ వీల్ అని చెప్పాం కదా, ఈ పక్కకేను ఈ లైన్లో వెళ్ళొచ్చు. ఇక్కడ వెళ్ళాము. ఇదిగోండి ఇది పెద్ద జైంట్ వీల్లు. ఇది నాకు చూస్తేనే కళ్ళు తిరుగుతాయి ఎక్కేది ఎట్లన్నా కానీ. పిల్లల్ని కూడా నేనైతే ఎక్కనివ్వను, నేను లేనప్పుడు ఎక్కుతారు వాళ్ళైతే, నేను ఎట్లాగో ఎక్కనివ్వను కాబట్టి నేనైతే వన్ టూ టైమ్సే వస్తాను. మా పిల్లలైతే మాత్రం ఈ జాతర అయిపోయేలోపు ఒక సిక్స్ సెవెన్ టైమ్స్ అన్నా ఇక్కడికి వస్తారు కంపల్సరీ తిరగటానికి, ఏదో ఒకటి ఆడటానికి. ఈ గేమ్ అయితే మాత్రం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నేను వన్ టూ టైమ్స్ ఆడాను, కాకపోతే ఎప్పుడు ఆడినా సరే సేమ్ ఐటమే వస్తుంది మనకి, అందుకే వద్దులే అవసరం లేదని చెప్పి మనం ఇక్కడ ఈ బాల్స్ ఇవి బాల్స్ ఒక సిక్స్ ఏమో బాల్స్ ఇస్తారు, వాటికైతే ఫిఫ్టీ రూపీస్ ఏమో టికెట్ ఉంటుంది. ఈ బాల్స్ ఏంటంటే ఇక్కడ మనకి నెంబర్లు ఉన్నాయి కదా, ఆ నెంబర్లో ఇక్కడ వేయాలి మనం బాల్స్. మన బాల్స్ ఏ ఏ నెంబర్లో పడుతున్నాయో ఆ నెంబర్లన్నీ కౌంట్ చేస్తారు. కౌంట్ చేశాక మనకి ఎంత నెంబర్ వస్తుందో ఆ నెంబరు ఇక్కడ గిఫ్ట్కి ఉన్నాయి కదా, ఏమేం గిఫ్ట్స్ ఉన్నాయో ఆ గిఫ్ట్ల మీద ఏం నెంబర్ ఉందో ఆ నెంబర్ని బట్టి మనకు ఆ గిఫ్ట్ ఇస్తారు.
ఇక్కడ జెయింట్ వీల్ దగ్గరకు, ఇది జెయింట్ వీల్, ఇటు పక్కేమో ఈ ఇది కొత్త రకం జెయింట్ వీల్. వీటి పేర్లన్నీ అయితే నాకు తెలీదు. దీన్ని అయితే జెయింట్ వీల్ అంటారని తెలుసు. దీన్నేమో ఇటు సైడ్ ఉండేదాన్నేమో డిస్కో డ్యాన్స్ అంటారు. ఈ డిస్కో డ్యాన్స్ అయితే ప్రతి ఇయర్ ఎక్కితే ఎక్కుతాం మేమైతే మాత్రం. అంటే అన్నిటికంటే అదే కొంచెం సేఫ్గా అనిపిస్తుంది, ఎక్కువ కళ్ళు తిరిగినట్టు అనిపించదు. కొంతమంది అన్నీ బాగా కళ్ళు తిరిగినట్టు అనిపిస్తాయి. తర్వాత ఇక్కడ ఇక్కడ కూడా సేమ్ అక్కడ అటు సైడ్ పెట్టినట్టు ఇట్లా పిల్లలు ఆడుకునే దానికి బెలూన్స్ బెలూన్స్ అయితే ఒక త్రీ ఫోర్ టెన్ దగ్గరలో మూడు నాలుగు దగ్గరలో అయితే ఉంటుంది ఆ బెలూన్స్ కూడాను. ఇంకా స్టీల్ సామాన్ షాపులు కూడా చెప్పనవసరం లేదు. ఇక్కడ ఏంటంటే చీరలు అమ్ముతున్నారు. ఈ చీరలు అయితే మాత్రం వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అంట, బార్డర్ చీరలు అంట, చాలా మంచి క్వాలిటీ అని చెప్తున్నారు. కొంతమంది చూస్తున్నారు. నేనైతే అట్లాంటి వాటి జోలికి ఆల్మోస్ట్ వెళ్ళను. మా వాళ్ళైతే అన్ని షాపుల్లోకి దూరేస్తారు. ఇక్కడ ఏంటంటే స్టేషనరీ షాపు, స్టేషనరీ షాప్లో ఇక్కడ ఏందో కావాలని చూడడానికి వచ్చారు. ఎక్కడ టైం దొరికితే ఆ షాపుల్లో దూరేస్తారు. ఇక్కడైతే వాటర్లో ఆడే గేమ్ ఉంటుంది. అదే ఈ చిన్న పడవల్లాగా ఉండేవి, పిల్లలే వాళ్ళంతటి వాళ్ళు ఓన్గా ఇలా నడుపుకుంటూ తిరుగుతూ ఉండాలి. ఇవైతే కూడా ప్రతి ఇయర్ ఎక్కేవాళ్ళు. ఈ లాస్ట్ లాస్ట్ ఇయర్ నుంచి అయితే ఇవి మానేశారు, ఎందుకంటే పెద్దోళ్ళు అయ్యారు కదా. పెద్దోళ్ళు అయ్యారంటే టెన్ ప్లస్లోకి వచ్చారంటే పెద్దోళ్ళు అయినట్టే కదా. అలాగా అంటే మరీ పెద్దోళ్ళు అయిపోయారని కాదు. ఈ టీ కప్స్లో గేమ్ కూడా చాలా బాగుంది. పిల్ల చిన్నపిల్లలు అయితే ఎంజాయ్ చేస్తారు. అలాగే ఇక్కడ బాల్స్ ఒక చిన్న రూమ్ లాగా సెట్ చేసి దాంట్లో అంతా బాల్స్ వేస్తున్నారు. ఈ బాల్స్ గేమ్ అయితే ఇన్ని మినిట్స్ అని ఆడుకోవచ్చు. నాకైతే ఈ బాల్స్ చూస్తే రెయిన్బో హాస్పిటలే గుర్తొస్తుంది. మా చి మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడంతా ఒక రూమ్లో ఇలా ఉండేవి బాల్స్ అన్నీ వేసి పిల్లలైతే ఫుల్ ఆడుకునేవాళ్ళు. ఇప్పుడైతే ఆల్మోస్ట్ టైం అయితే టెన్ అవుతుంది. క్రౌడ్ అయితే కొంచెం తగ్గింది ఈ టైం అయ్యేసరికి. ఫస్ట్ వచ్చినప్పుడైతే మేము సెవెన్ థర్టీ ఎయిట్ కల్లా వచ్చాము. అప్పుడైతే ఫుల్ రష్ ఉంది. ఇప్పుడైతే కొంచెం ఖాళీగానే ఉంది రోడ్డు అయితే మాత్రం.